రాజధానిలో CM Chandrababu పర్యటన కొనసాగుతోంది. కొద్దిసేపటి క్రితమే స్టార్ట్ అయింది. ఫస్ట్ ఇంటి నుంచి నేరుగా ప్రజావేదిక స్థలానికి చేరుకున్నారు చంద్రబాబు. అక్కడి నిర్మాణాలని పరిశీలించారు. అక్కడ అన్ని శిథిలాలే ఉన్నాయి. ముందుగా కూలిన ప్రజావేదికను పరిశీలించారు చంద్రబాబు. ఆ ప్రజావేదిక శిథిలాల మధ్య చాలాసేపు నిలబడ్డారు. ఇంకా అక్కడి నుంచి ఉద్దండరాయనపాలెం వెళ్తున్నారు. ఒక బస్సులో చంద్రబాబు ప్రయాణిస్తున్నారు. భారీ కాన్వాయ్ని మనం చూస్తున్నాం. అమరావతిలో బాబు పర్యటన కొనసాగుతుంది. రైట్ సైడ్ బాక్స్లో ప్రజావేదిక అది. ఆ శిథిలాల్ని పరిశీలిస్తున్న చంద్రబాబుని మనం చూస్తున్నాం. ఇది టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు నిర్మించింది. అయితే వైసీపీ గవర్నమెంట్కి వచ్చిన తర్వాత ఇక్కడ నిబంధనలకు అతిక్రమించి దీన్ని నిర్మించారంటూ ఆ ప్రభుత్వం దీన్ని కూల్చేసింది. సో అప్పటి నుంచి ఇది ఉండవల్లిలో చంద్రబాబు నివాసానికి దగ్గరగానే ఉంటుంది. ఆ ముందు నుంచే వెళ్ళేవారు వచ్చేవారు చంద్రబాబు. ఇక ఇప్పుడు కూడా ఒకసారి వెళ్ళి పరిశీలించారు. అయితే ప్రజావేదికను పునర్నిర్మించే ఆలోచన చేయట్లేదు టీడీపీ ప్రభుత్వం. ఎందుకంటే వైసీపీ అరాచక పాలన సాగించిందని, కావాలనే ఇలాంటి దుర్మార్గానికి ఒడిగట్టిందని, సో కాబట్టి అలాంటి విధ్వంసానికి దీన్ని ఒక చిహ్నంలా ఉంచాలి అని చెప్పేసి చంద్రబాబు ఆలోచించినట్లుగా తెలుస్తోంది. సో కాబట్టి ప్రజావేదిక శిథిలాల్ని అలాగే ఉంచాలని నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. రైట్ సైడ్ బాక్స్లో చూస్తున్నాం మనం. అది ప్రజావేదిక శిథిలాల్ని ముందుగా పరిశీలించారు చంద్రబాబు. ఇక ప్రస్తుతం చంద్రబాబు ఎక్కడున్నారో తెలుసుకుందాం. మా ప్రతినిధి ఎంపీ రావు ఫోన్లో రెడీగా ఉన్నారు. ఎంపీ రావు, ఉద్దండరాయునిపాలెం వెళ్ళారా చంద్రబాబు?
ప్రస్తుతం చంద్రబాబు మనం అంతకుముందు చెప్పుకున్నట్టుగా కరకట్ట నుంచి దిగి సీడ్ యాక్సెస్ రోడ్ లోకి దిగారు. సీడ్ యాక్సెస్ రోడ్ లో మన చంద్రబాబు వెళ్తున్నటువంటి విజువల్స్ మనం చూడవచ్చు. చాలా విశాలమైనటువంటి రహదారి, అమరావతి రాజధానికి ప్రధానమైనటువంటి సీడ్ యాక్సెస్ రహదారి. అంటే ఒక 6 లేన్ల జాతీయ రహదారి, విజయవాడ హైదరాబాద్ చెన్నై రహదారి ఎలా ఉంటుందో, చెన్నై కోల్కతా జాతీయ రహదారి ఎలా ఉంటుందో ఆ స్థాయిలోనే ఒక రోడ్డును సీడ్ యాక్సెస్ రోడ్డు తోటి చంద్రబాబు ప్రభుత్వంలోనే నిర్మించినటువంటి రహదారి ఇది. ఇదే రోడ్డు మీద ప్రస్తుతం చంద్రబాబు కాన్వాయ్ వెళ్తున్నటువంటి విజువల్స్ కూడా మనం చూడొచ్చు. మరి కాసేపట్లో అంటే ఇక్కడ నుంచి ప్రస్తుతం చంద్రబాబు కాన్వాయ్ ఉన్నటువంటి దగ్గర ప్రాంతం నుంచి మరొక 6 కిలోమీటర్లు ఉద్దండరాయనిపాలెం శంకుస్థాపన జరిగినటువంటి ప్రాంతం మరొక 6 కిలోమీటర్లు ఉంటుంది. సో అక్కడికి చంద్రబాబు కాన్వాయ్ వెళ్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు బస్సులో కూర్చుని మొత్తం ఫ్రంట్ సీట్ లో కూర్చుని రాజధాని ప్రాంతాన్ని అంతటినీ కూడా పూర్తిగా పరిశీలిస్తూ కూడా ఆయన తన ప్రయాణం, తన విజిట్ కొనసాగిస్తున్నారు. సో మరి కాసేపట్లోనే ఆయన ఉద్దండరాయనిపాలెంలోని శంకుస్థాపన ప్రాంతం వద్దకు చేరుకుంటారు. దానికంటే ముందుగా ఉండవల్లి నివాసం నుంచి బయలుదేరినప్పుడు ప్రజావేదికను పరిశీలించారు. ముందుగా కూల్చివేసినటువంటి ప్రజావేదిక, ఆ ప్రజావేదిక శిథిలాల వద్ద అక్కడ జరిగినటువంటి పరిస్థితిని కూడా అక్కడ బ్యానర్లు కూడా ఏర్పాటు చేశారు. ప్రజావేదికను ఎప్పుడు ఏర్పాటు చేశారు, ఏం జరిగింది, దేనికోసం ఏర్పాటు చేశారు, ఎప్పుడు దాన్ని కూల్చివేశారు, ఎందుకు కూల్చివేశారు అనే కారణంతో పెట్టినటువంటి ఫ్లెక్స్ను కూడా ఆయన పూర్తిగా చదివిన తర్వాత అక్కడ పూర్తిగా పరిశీలించిన తర్వాత అక్కడి నుంచి బయలుదేరి ఉద్దండరాయనిపాలెం శంకుస్థాపనకు బయలుదేరారు. సో ప్రస్తుతం అయితే ముఖ్యమంత్రి Chandrababu convoy seed access road మీదుగా ప్రయాణిస్తూ ఉంది. మరి కాసేపట్లోనే సీడ్ యాక్సెస్ రోడ్డు నుంచి నేరుగా రాయపూడి దాటిన తర్వాత ఉద్దండరాయనపాలెం ఉంటుంది. సో నేరుగా ఉద్దండరాయనపాలెంకి ముందుగా చంద్రబాబు వెళ్తారు. ప్రస్తుతం చంద్రబాబు కాన్వాయ్ వెంకటపాలెంలోని టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం జ్యోతి నిర్మించినటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని క్రాస్ చేసింది. ఇదే ఈ ఆలయానికి కూడా చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలోనే భూ కేటాయింపు కూడా చేశారు. సో కానీ 22 ఎకరాల స్థలం కేటాయిస్తే ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వము దాన్ని ఆ స్థలాన్ని కుదించి కేవలం ఆలయ నిర్మాణం వరకే చేపట్టింది. కానీ చంద్రబాబు మాస్టర్ ప్లాన్ ప్రకారం అయితే ఆ టీటీడీ ఆలయాన్ని ఆలయంతో పాటుగా పెద్ద ఎత్తున మాడవీధుల రూపంలో తిరుమలలో ఏ విధంగా అయితే నిర్మాణాలు ఉన్నాయో ఆ టైప్ నిర్మాణాలు చేపట్టాలనే ఉద్దేశంతో భూ కేటాయింపు కూడా చేశారు. ప్రస్తుతం ఆ టీటీడీ ఆలయాన్ని వెంకటపాలెంలో ఉన్నటువంటి సీడ్ యాక్సిస్ రోడ్డు ఆనుకున్నటువంటి టీటీడీ ఆలయాన్ని దాటుకుని చంద్రబాబు కాన్వాయ్ ముందుకు వెళ్ళింది. సో ఆ తర్వాత రాయపూడి చేరుకుంటుంది. మరొక 5 నిమిషాల్లో రాయపూడి వెళ్తుంది. రాయపూడి నుంచి మరొక 5 నిమిషాలు అంటే ఇంచుమించుగా ఒక 10 నిమిషాల వరకు కూడా చంద్రబాబు కాన్వాయ్ ఉద్దండరాయనపాలెం చేరుకోవడానికి మరొక 10 నిమిషాలు పట్టే అవకాశం ఉంది. సో నేరుగా ఉద్దండరాయనపాలెం శంకుస్థాపన జరిగినటువంటి ప్రాంతం వద్దకు చంద్రబాబు చేరుకుంటారు. అక్కడ ఒక 10 నిమిషాలు, 10 నుంచి 15 నిమిషాల పాటు పూర్తిగా అక్కడ ఉన్నటువంటి శంకుస్థాపన జరిగినటువంటి ప్రాంతం ఎలా ఉంది, ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, గత 5 ఏళ్లలో ఏం జరిగింది, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఇటీవల కాలంలో అంటే ఎన్నికలకు ముందే జరిగినటువంటి ఒక ఘటన కూడా ఘటన మీద కూడా చంద్రబాబు స్పందించారు. ఆ అమరావతి శంకుస్థాపన జరిగినటువంటి ప్రాంతంలో ఒక అమరావతి గ్యాలరీని కూడా ఏర్పాటు చేశారు. మాస్టర్ ప్లాన్ 3D master plan ఏర్పాటు చేసి ఒక గ్యాలరీని ఏర్పాటు చేశారు. ఆ గ్యాలరీని కూడా కేవలం కొద్ది రోజుల ముందు ఎన్నికలకు ముందే గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. దాని మీద కూడా చంద్రబాబు ఎన్నికల ముందు స్పందించారు. సో మరి కాసేపట్లో ఆయన చంద్రబాబు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ గ్యాలరీని కూడా ఆయన సందర్శించనున్నారు. ఎందుకంటే ఆ గతంలో చంద్రబాబు మాస్టర్ ప్లాన్ పూర్తిగా సింగపూర్ కంపెనీలు రూపొందించినటువంటి మాస్టర్ ప్లాన్ ని 3D master plan రూపకల్పన చేసి అక్కడ ఒక గ్యాలరీని ఏర్పాటు చేశారు. రాజధాని నిర్మాణం ఎలా ఉండబోతుంది, ఎక్కడెక్కడ ఎలాంటి నిర్మాణాలు వస్తాయనే దాంతో ఒక 3D master plan రూపొందించి అక్కడ ఒక గ్యాలరీని ఒక ఏర్పాటు చేశారు. సో ఆ గ్యాలరీనే ఇటీవల కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. దాని మీద సిఐడి అధికారులు కేసు కూడా నమోదు చేశారు. సో ఆ ప్రాంతాన్ని కూడా ఇదే శంకుస్థాపన జరిగిన ప్రాంతం సమీపంలోనే అది కూడా ఉంది కాబట్టి సో పూర్తిగా చంద్రబాబు ఆ శంకుస్థాపన జరిగిన ప్రాంతము, పక్కన ఉన్నటువంటి గ్యాలరీలు వాటన్నింటినీ కూడా పరిశీలిస్తారు. ఒక 15 నిమిషాల పాటు అక్కడ పరిశీలించిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ తిరిగి ఉద్దండరాయనపాలెం నుంచి రాయపూడి సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కనే గతంలో దాదాపుగా ఒక 70% నిర్మాణాలు పూర్తి చేసుకున్నటువంటి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ 12 అంతస్తుల భవనాలు ఇవి. మొత్తం టవర్స్ రూపంలో దాదాపుగా 8 టవర్స్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అలాగే మంత్రుల కోసం అని చెప్పి నిర్మాణాలు మొదలు పెట్టారు. సో దాదాపుగా చాలా వేగంగా కూడా నిర్మాణాలు వేగంగా కూడా నిర్మాణం జరుపుకుంటున్నటువంటి సమయంలోనే ప్రభుత్వం మారిపోవడంతో అవి అక్కడికక్కడే నిలిచిపోయినాయి. సో అక్కడికి ఆ క్వార్టర్స్ దగ్గరికి వస్తారు. అవి ఎంత మేర పూర్తయినవి, ఇంకా పూర్తి చేయడానికి ఎంత కాలం పడుతుంది, ఎందుకంటే క్షేత్రస్థాయిలో పర్యటన చేయడం ద్వారా వాస్తవాలు ఏంటి, స్థితిగతులు ఏంటి, వాస్తవంగా మనం ఏం చేయగలం అనే దాని మీద ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక నిర్ణయానికి రాగలరు. సో దానికోసమనే ఆయన స్వయంగా క్షేత్ర స్థాయిలో పర్యటన చేస్తున్నారు. మన పోలవరం వెళ్ళినా కానీ ఇప్పుడు ఈ రోజు కూడా మన పోలవరం వెళ్ళినప్పుడు చెప్పారు కనీసం ఒక 4 ఏళ్ళు పడుతుంది, గత 5 ఏళ్లలో జరిగినటువంటి ప్రాజెక్టు మీద జరిగినటువంటి నిర్లక్ష్యంతో మరొక 4-5 సంవత్సరాలు పడితే తప్ప ప్రాజెక్టును పూర్తి చేయలేము, చాలా డ్యామేజ్ జరిగిందని చెప్పి స్వయంగా పర్యటన తర్వాత చంద్రబాబు చెప్పినటువంటి పరిస్థితి. సో అలాగే ఈ రోజు అమరావతిలో పర్యటన చేసిన తర్వాత అమరావతికి ఎంత మేర నష్టం జరిగింది, గత 5 ఏళ్లలో ఎలాంటి డ్యామేజ్ జరిగింది అనే దాని మీద కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించిన తర్వాత చంద్రబాబు మీడియాతో మాట్లాడతారు. కాబట్టి ఆయన అప్పుడు ఏం చెప్తారు, ఎంత మేర నష్టం జరిగింది, దీన్ని పూర్తి చేయడానికి ఎంత సమయం పడుతుంది అనేది కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా వివరించేటటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే చంద్రబాబు ప్రయాణిస్తున్నటువంటి కాన్వాయ్ రాజధానిలోనే కీలకమైనటువంటి ప్రధానమైనటువంటి రోడ్డు సీడ్ యాక్సిస్ రోడ్డు మీదుగా కూడా ప్రయాణిస్తుంది. సో ప్రస్తుతము మందడం గ్రామం దాటి, అంటే మందడం గ్రామానికి వెలుపల నుంచి సీడ్ యాక్సిస్ రోడ్డు వెళ్తుంది. ఆ సీడ్ యాక్సిస్ రోడ్డు మందడం దాటింది. మందడం దాటి మరి కాసేపట్లో రాయపూడి చేరుకుంటుంది కాన్వాయ్. అక్కడ నుంచి ఉద్దండరాయనపాలెం కూడా కాన్వాయ్ వెళ్తుంది. మనం విజువల్స్ లో చూడ రెండు వైపులా కూడా కేవలం హైకోర్టుకు వెళ్ళేటటువంటి జడ్జిలు హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే గత 5 ఏళ్ల సీడ్ యాక్సిస్ రోడ్ లో లైటింగ్ ఏర్పాటు చేశారు, గ్రానరీ ఏర్పాటు చేశారు తప్ప అది మినహా రాజధానిలో ఇంకా ఎలాంటి కార్యక్రమాలు కూడా జరగలేదు. సో స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు వాటన్నింటినీ కూడా పరిశీలిస్తున్నారు. మనం డ్రోన్ విజువల్స్ చూడొచ్చు, కాన్వాయ్ వెళ్తున్నటువంటి విజువల్స్ కట్ట మీద నుంచి కరకట్ట మీదుగా వెళ్ళినటువంటి విజువల్స్ కానీ, ఆ తర్వాత సీడ్ యాక్సిస్ రోడ్ లో చంద్రబాబు పక్కనే ఉన్నటువంటి చంద్రబాబు పక్కనే పురపాలక శాఖ మంత్రి నారాయణ కూడా ఉన్నారు. ఆయన అడిగి వివరాలు తెలుసుకుంటున్నారు. ఎందుకంటే మాస్టర్ ప్లాన్ సింగపూర్ కంపెనీల దగ్గర మాస్టర్ ప్లాన్ రూపకల్పన దగ్గర నుంచి నిర్మాణాలు చేయడం వరకు కూడా అన్నిటిలోనూ కూడా మాజీ మంత్రి అప్పట్లో మంత్రిగా ఉన్నటువంటి నారాయణ ప్రస్తుతం అదే శాఖకు మళ్ళీ మంత్రి అయ్యారు. నారాయణ అన్ని కూడా దగ్గరుండి పర్యవేక్షించారు. అదే నారాయణ మంత్రిగా పక్కన కూర్చుని సీఎం చంద్రబాబుకు పూర్తిగా వివరిస్తున్నారు, ఎక్కడెక్కడ ఏమేమి నిర్మాణాలు రావాల్సి ఉంది, కానీ గత 5 ఏళ్లలో ఏం జరిగింది అనేది అన్ని కూడా చూడొచ్చు. మన విజువల్స్ లో చంద్రబాబు నారాయణ కూడా ఇద్దరు కూడా ముచ్చరించుకుంటున్న విజువల్స్ కూడా మనం చూడొచ్చు. సో మొత్తంగా అయితే రాబోయే రోజుల్లో అమరావతి నిర్మాణాన్ని ఎలా తీసుకురావాలి, ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, ఎందుకంటే గతంలో చాలా తక్కువ టైం ఉంది. హైదరాబాద్ నుంచి రాజధాని అమరావతికి తరలి రావడం కానీ, ఆ తర్వాత భూ సమీకరణ ప్రక్రియ చేపట్టడము, రాజధాని నిర్మాణాలు చేపట్టేందుకు కనీసం ఒక 3 ఏళ్లు పూర్తి అయిపోయింది ఇదంతా నిర్మాణాలు చేపట్టేసరికి. కానీ చివరి 2 ఏళ్లలోనే వీలైనంత వరకు కూడా భవనాల నిర్మాణాలు చేపట్టారు. వైపు ప్రస్తుతం ఉన్నటువంటి ఇంటీరియం సచివాలయం కానీ, ప్రస్తుతం ఉన్నటువంటి హైకోర్టు నిర్మాణాలన్నీ పూర్తి చేయడంతో పాటుగా శాశ్వత నిర్మాణాలు కూడా చేపట్టారు. కానీ వాటికి చాలా తక్కువ టైం ఉండడం వల్ల వాటి అన్నింటినీ కూడా మధ్యలోనే నిలిచిపోయాయి. ఆ తర్వాత ఎన్నికలు జరగడం, ఎన్నికలు రావడము, ఎలక్షన్ కూడా అమల్లోకి రావడము, నిర్మాణాలు కూడా ఎక్కడికక్కడ నిలిచిపోవడము, సో ఇదంతా కూడా జరిగిపోయింది. గత 5 ఏళ్లలో కూడా నిర్మాణాలు ఎక్కడికక్కడే ఉండిపోయినటువంటి పరిస్థితి కాబట్టి సో తిరిగి మళ్ళీ వీటన్నింటినీ కొత్తగా టెండర్లు పిలవాలి, మళ్ళీ కొత్తగా కంపెనీలకి పనులు అప్పగించాలి. సో వీటన్నింటికి కూడా నిబంధనల ప్రకారం టెండర్లు పిలవాల్సి ఉంటుంది. టెండర్లు పిలిచిన తర్వాత మళ్ళీ ఒక 3-4 నెలల తర్వాత టెండర్లు పూర్తయిన తర్వాత మళ్ళీ పనులు ప్రారంభించాల్సి ఉంటుంది. సో ఆ పనులు ప్రారంభించిన తర్వాత ఎంతకాలం పడుతుంది? ఎందుకంటే శాశ్వత సచివాలయ నిర్మాణానికి గతంలో వేసుకున్నటువంటి టైం లిమిట్ అయితే 2.5 ఏళ్లు. దాన్ని మొత్తం 5 టవర్స్ గా నిర్మించాలి సచివాలయాన్ని. సచివాలయము, హెచ్ఓడీలు అన్ని కూడా ఒకే విధంగా ఒక దగ్గర వచ్చే విధంగా కూడా అప్పుడు మాస్టర్ ప్లాన్ డిజైన్ చేశారు. దానికి సంబంధించి ఐకానిక్ భవనాలను కూడా డిజైన్ చేశారు. సో అదే భవనాలను పాత మాస్టర్ ప్లాన్ ప్రకారం నిర్మిస్తామన్నారు కాబట్టి వాటిని పూర్తి చేయాలంటే 2 నుంచి 2.5 ఏళ్ళు పూర్తి అవుతుంది. కాబట్టి సో దాన్ని దృష్టిలో పెట్టుకుని 2.5 ఏళ్లలో ప్రధానమైనటువంటి నిర్మాణాలన్నీ పూర్తి చేస్తామని చెప్పి కూడా మంత్రి నారాయణ కూడా చెప్పారు. కాబట్టి సో ఆ నిర్మాణాలు ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఇప్పుడు ముఖ్యమంత్రి పర్యటన తర్వాత వీటన్నింటి మీద ఒక క్లారిటీ వస్తుంది. ఎప్పటి నుంచి మళ్ళీ తిరిగి అమరావతి నిర్మాణం ప్రారంభమవుతుంది. ఒకప్పుడు 5 ఏళ్ల క్రితం వరకు కూడా అమరావతిలో రాత్రి పగలు కూడా 24 గంటలు కూడా పనులు జరిగినటువంటి పరిస్థితి, వేలాది మంది కార్మికులు అమరావతి నిర్మాణంలో పాలు పంచుకున్నటువంటి పరిస్థితి. కానీ గత 5 ఏళ్లుగా అమరావతి పరిస్థితి అందరికీ తెలిసిందే. సో మళ్ళీ తిరిగి ఆ వైభవాన్ని తీసుకురావడానికి అదే రకంగా పనులు పరిగెత్తించే విధంగా కూడా ఒక కార్యాచరణ రూపొందించడంలో భాగంగా ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు క్షేత్ర చేస్తున్నారు. ప్రస్తుతం కాన్వాయ్ సీడ్ యాక్సిస్ రోడ్డు మీదుగా మండలం దాటి మరి కాసేపట్లోనే ఉద్దండరాయనపాలెం కూడా రాయపూడి కూడా చేరుకోనుంది. రాయపూడి నుంచి ఉద్దండరాయనపాలెంకి చంద్రబాబు కాన్వాయ్ వెళ్తుంది. అక్కడ స్వయంగా బస్సు దిగిన తర్వాత ఆయన కాన్వాయ్ని దిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి శిలాఫలకాలన్నింటినీ కూడా చంద్రబాబు పరిశీలిస్తారు. పరిశీలించిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ రాయపూడి వస్తారు. సో.